మధ్యవర్తిత్వం ద్వారా చాలా వరకు కేసులకు పరిష్కారం చూపవచ్చని విజయనగరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ చక్రవర్తి అన్నారు. కేసుల పరిష్కారానికి రాజీ కూడా మార్గమే అని స్పష్టం చేశారు. Supreme court mediation conciliation project committee ఆధ్వర్యంలో జిల్లా కోర్టు కాంప్లెక్స్లో మధ్యవర్తిత్వ శిక్షణ నిర్వహించారు. ఉమ్మడి జిల్లా లాయర్లు, రిటైర్డ్ లా ఆఫీసర్లు, సామాజిక కార్యకర్తలకు 40 గంటల శిక్షణ జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ చక్రవర్తి ప్రారంభించారు.
ఫస్ట్ అప్పలేట్
ఈ సందర్భంగా ఆయన ప్రారంభోపన్యాసం చేస్తూ దేశంలో పెండింగ్ కేసుల సంఖ్య ఎక్కువగా ఉందన్నారు. ఒక్క సుప్రీంకోర్టులోనే సుమారు 60 లక్షల కేసులు, రాష్ట్ర హైకోర్టులో 2.5 లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయని చెప్పారు. మధ్యవర్తిత్వం ద్వారా వీటిలో చాలా కేసులకు పరిష్కారం చూపించవచ్చని అన్నారు. ఎన్ఐ చట్టానికి సంబంధించి చెక్ బౌన్స్ కేసులో 10 ఏళ్లకు పైగా తిరిగే బదులు మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకుంటే సమయం, డబ్బు ఆదా అవుతాయన్నారు. ఇరు పక్షాల ఆలోచన దృక్పథాన్ని మార్చడం ద్వారా ఇలాంటి కేసులను పరిష్కరించవచ్చని చెప్పారు. శిక్షణ కార్యక్రమం ఉద్దేశాన్ని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి టివి రాజేష్ కుమార్ వివరించారు. రిసార్ట్ పర్మిషన్లు అరుణాచలం, సుదర్శన్ సుందర్ రెండు జిల్లాల నుండి పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
లక్ష కేసులు పైన ఉన్నాయి. ఇవన్నీ సెటిల్ కానివా? Majority of the matter settle అయిపోవచ్చు. అట్లాంటి మ్యాటర్లో మనము లిటిగేషన్ ద్వారా అలా ఫైట్ చేసుకుంటూ వెళ్తే it will take years together. మీకు ఎందుకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఓ ఎన్ఐ యాక్ట్ ఉంది. ఎన్ఐ యాక్ట్ కేసులో నెగోషియబుల్ ట్రయల్ కోర్టులో 3-4 ఏళ్ళు, ఫస్ట్ అప్పలేట్ కోర్టులో 2-3 ఏళ్ళు, అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళేసరికి దాదాపు 6-7 ఇయర్స్ పట్టేసింది. ఓ ₹1,00,000 చెక్ ఇచ్చిన వ్యక్తి, డబ్బులు తీసుకొని చెక్ ఇచ్చిన వ్యక్తి ఇద్దరు కలిసి దాదాపు 10 ఏళ్ళు 15 ఏళ్ళు దాని నుంచి పోరాడడం అవసరమా? వాళ్ళ మైండ్ సెట్ మారిస్తే, అంటే డబ్బు అప్పు తీసుకున్న వాడు మైండ్ సెట్ కొంచెం, రే నువ్వు దీని మీద నువ్వు ఇంత టైం ఇన్వెస్ట్ చేసే బదులు నువ్వు సెటిల్ చేసుకొని వేరే పని చేసుకుంటే దీనికంటే ఎక్కువ సంపాదించవచ్చు అన్న ఒక్క మైండ్ సెట్, ఆ ఒక్క చిన్న బ్రెయిన్లో ఆ చిప్ని ఎంటర్ చేయగలిగితే definitely the matter will get settle.